చెల్లెమ్మా నీవు నిండు నూరేళ్ళు పసుపు కుంకుమాలతో సుఖంగా ఉండాలని నేను బావగారు చేసిన హత్యను కోర్టులో జడ్జీ ముందు ఒప్పుకున్నానమ్మా ఒప్పుకున్నాను ఇక నీవు సుఖంగా సంతోషంగా వందేళ్ళు జీవించమ్మా జీవించు కానీ రేపే జడ్జి గారు నాకు కురిశిక్ష కురిశిక్ష విధించారమ్మా కురిశిక్ష విధించారు అయినా నేను సంతోషంగా భరిస్తానమ్మా సంతోషంగా భరిస్తాను ఎందుకంటే నువ్వు నా చెల్లివి నువ్వు నా చెల్లివమ్మా అందుకోసం నువ్వు నిండు నూరేళ్ళు ఉంటే సంతోషంగా ఉంటేనే నాకు చాలు అమ్మా చాలు ఈ జన్మకు చాలు